Audio Jungle. Audio Jungle.
Hi everyone, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే, ఈ మధ్య అయితే చాలా బిజీ అయిపోయానండి. అర్జెంట్ అంటూ బ్లౌజులు కుట్టడం, డ్రెస్సులు అనేసి చాలా అంటే చాలా బిజీ అయిపోయాను. ఇంత బిజీగా ఉన్నా ఇంట్లో అన్ని పనులు చేసుకోవాలి కదండి. సో టైలరింగ్ చేసే వాళ్ళకైతే నిజంగా అసలు ఏంటంటే మొన్న బ్లౌజ్ కుట్టాను. సో మార్నింగ్ బ్లౌజ్ కుట్టాను, మళ్ళీ ఈవినింగ్ వరకు ఇంకో బ్లౌజ్ కుట్టాలి. పిల్లల్ని ట్యూషన్కి పంపించాను, మళ్ళీ వచ్చాను, టీ పెట్టుకొని తాగాను. తాగేసి మిషన్ మీద కూర్చున్నా. బ్లౌజ్ కుట్టడం లేట్ అవుతుంది, వంట చేయాలి, ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుంటూ అలాగే కుట్టుకుంటూ అయితే కూర్చున్నానండి. ఆలోచించుకుంటూ ఏదో ఇక చూద్దాం, మా ఆయన వస్తాడు కదా, వచ్చాక ఏదైనా హెల్ప్ చేస్తాడులే అనేసి ఇక కుట్టుకుంటూనే కూర్చున్నానండి. సో వచ్చాడు ఈవినింగ్, మళ్ళీ టీ పెట్టుకున్నాను కదా, నేను పెట్టుకున్న టీని మళ్ళీ వేడి పెట్టుకొని తాగాడు. ఇక నేను వచ్చేసి చెప్పాను, అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి, కొంచెం చపాతీ అయినా చేస్తావా, కర్రీ ఉందిగా అనేసి అంటేనే ఇక చపాతీకి పిండి తడిపి పెట్టాడండి. వామ్మో, ఈ మగవాళ్ళకి ఏదైనా పని చెప్పాలంటే పెద్ద కష్టం అండి. మన పని కాస్త లేట్ అయినా సరే మన పని మనమే చేసుకోవాలన్నారు. నిజంగా అసలు అది కరెక్ట్ అండి. పిండి తడిపి పెట్టండి అంటే ఎలా తడిపి పెట్టాడు తెలుసా అండి. పిండి పిండి పిండిలానే ఉంది కానీ చపాతీ చేసేటప్పుడు నాకు చెయ్యి గుంజుతుంది చూడండి, అసలు అంత గట్టిగా అయింది పిండి. ఏం చేద్దాం ఇక, ఆ టైంకి హెల్ప్ చేయడమే ఒక పెద్ద గొప్ప. సో చేస్తారులేండి, బాగానే చేస్తారు, నాకు హెల్ప్ బాగానే చేస్తాడు మా ఆయన. ఏంటంటే ఇగో ఇవే అండి, అర్జెంటుగా ఉన్నాయనేసి బ్లౌజులు టకా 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 ఒక 2 రోజులలో మొత్తం కుట్టేస్తాను. అలాగే లేసులు, డోరీసు అన్నీ తెచ్చేసి మళ్ళీ తర్వాత మళ్ళీ కుట్టాను అనమాట. ఫైనల్లీ ఇవ్వండి నేను కుట్టిన బ్లౌజులు అన్నీ ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.